హాయ్ హలో నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీలో వచ్చేసి నేను ఒక మంచి టేస్టీ చారు చూపిస్తాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేంటి ఈ మధ్య ఎప్పుడు చూసినా చారులే చూపిస్తున్నారు అనుకుంటున్నారా? మరి ఏ సీజన్కి తగ్గట్టుగా ఆ ఫుడ్ తీసుకోవాలి కదండి మనము. మరి మామిడికాయలు ప్రతి సీజన్లోనూ రావు కదా, మనం స్టోర్ చేసుకున్న అది న్యాచురల్గా ఉండవు కాబట్టి మనం న్యాచురల్గా దొరికినప్పుడు ఆ సీజన్ని ఎంజాయ్ చేయాలి. నేనైతే పచ్చి మామిడికాయతో రసం చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి రసం పొడి, మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇలా మనం చారు తింటే కూడా డైజెషన్ ఈజీగా అవుతుందండి. అదేంటి మామిడికాయతో చారు అనుకుంటున్నారా? మామిడికాయతో మజ్జిగ, మామిడికాయతో చారు ఏంటండి అన్ని డిఫరెంట్గా చూపిస్తున్నారు అంటున్నారా? నిజంగా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నాకు ఈ మధ్యనే మా ఫ్రెండ్ లత ఇన్స్టాలో చూసి ఈ చారు చూడవే చాలా బాగుంది, ట్రై చేయని చెప్పింది. ట్రై చేశాకే ఆ టేస్ట్ నాకు నచ్చితేనే మీతో షేర్ చేసుకుంటాను. ఏది ట్రై చేయకుండా నేను ఫస్ట్ అటెంప్టే మీకు చూపించనండి. నాకు అది నచ్చిందంటేనే మీతో షేర్ చేసుకుంటాను. నాకు కూడా డిఫరెంట్గా అనిపించింది, టేస్ట్ చాలా బాగా నచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుంటాను. మరి లేట్ చేయకోకుండా మామిడికాయ చారు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మరి మామిడికాయ రసం చేయడానికి నేనైతే మీడియం సైజ్ మామిడికాయలో సగం తీసుకున్నానండి. మనకి ఎంత క్వాంటిటీ రసం కావాలి దాన్ని బట్టి మామిడికాయ తీసుకోవచ్చు. అందులో ఇది చాలా పుల్లగా ఉందన్నమాట, కాబట్టి మా రసానికి ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. మీ ఇంట్లో ఇంకా ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, రసం ఎక్కువ కావాలనుకుంటే మ్యాంగో ఫుల్ తీసుకోండి, ఇంకా ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్లో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి పెట్టేశాను. ఇలా మూత పెట్టేస్తే వాటర్ తొందరగా బాయిల్ అవుతాయి. వాటర్ బాయిల్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు కట్ చేసినటువంటి మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాము. ఈ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకొని కొద్దిగా గ్యాప్ పెట్టేసేయండి, పొంగు రాకుండా ఉంటుంది. చూసారండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి. మామిడికాయ కదా ఎంతసేపు ఉడికిపోతుంది, చాలా తొందరగా ఉడికిపోతుంది. చూసారా ఎంత మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా మ్యాషర్తో కానీ లేకుంటే పప్పు గిత్తితో కానీ బాగా మెత్తగా అనుకోవాలి. మ్యాంగోలు అన్నీ కూడా ఏమాత్రం లేకుండా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇలా అంటే చాలండి, తొందరగా ఇలా జ్యూస్ లాగా అయిపోతుంది. చూసారా, చూసారండి, జ్యూసీ లాగా అయిపోయింది కదా అంతా. ఇలా అంతా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి రసం ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మ్యాంగో కూడా బాగా పుల్లగా ఉంటుంది కదా. నేనైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. తర్వాత స్టవ్ వెలిగించి ఏదైనా పాత్ర పెట్టేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏం అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు యాడ్ చేస్తున్నాను. జీలకర్ర ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత 5-6 వెల్లుల్లి కచ్చా పచ్చాక దంచేసి యాడ్ చేసుకోవాలి.
వెల్లుల్లి బాగా వేగిపోయింది కదండి, ఇలా బాగా వేగాలి ఎర్రగా, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 2-3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇంగువ వేసాక ఇలా ఫ్రై చేస్తుంటేనే ఆ ఫ్లేవర్ గుమగుమలాడిపోతుంది అసలు. ఇలా కొద్దిగా వేగనిద్దాం పచ్చిమిర్చి అంతా. పచ్చిమిర్చి అంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా బాగా పండింది, సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఈ టమాటా కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మనము మామిడికాయ వేసినాం కదా, పుల్లగా ఉంటుంది కదా, అయినా టమాటాలు పులుపు ఉండవు కదండి ఇప్పుడు. కాబట్టి ఒక టమాటా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని టమాటాలు బాగా మగ్గనిద్దాము. చూసారండి, టమాటాలు అన్నీ కూడా బాగా మగ్గిపోయి ఉన్నాయి. ఒక్కసారి ఇలా గరిటెతో ప్రెస్ చేస్తున్నట్టుగానండి టమాటాలన్నీ కూడా మ్యాష్ అయిపోతాయి. పర్వాలేదు, అలా ఉన్నా కూడా మాకు ఇష్టమే అనుకుంటే వదిలేసేయండి. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మామిడికాయ ఉడికించేసి వాటర్ కలిపి పెట్టేసుకున్నాం కదండి, ఈ వాటర్ అంతా కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. అలాగే ఇందులోకి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకుంటేనే ఈ రసంకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రసం బాగా తెరిలితే సరిపోతుందండి, మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు ఎప్పుడు కూడా రసము. ఏ రసమైనా కూడా ఎక్కువసేపు ఉడికించద్దండి, ఉడికిస్తే ఆ టేస్ట్ మారిపోతుంది. రసం ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదండి. స్టార్ట్ అయిన తర్వాత ఒక్క 30 to 40 seconds మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా 40 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసా కూడా ఇంకా మరుగుతూ ఉండండి, అంటే ఈ కడాయి నిజంగా చాలాసేపు వేడిగా ఉంటుంది. ఇప్పుడు ఆగిపోయింది చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చారు. ఈ సమ్మర్లో ఇలా వెరైటీ వెరైటీ చారులు చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే లిక్విడ్ మనం ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి. ఇందులో ఎటువంటి మసాలాలు ఏవీ ఉండవు చారులో, కాబట్టి సింపుల్గా మనకి డైజెషన్ కూడా అయిపోతుంది. చూసారండి మామిడికాయ చారు ఎంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు కదా. స్మెల్ అయితే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు, నిజంగా చాలా బాగుంది. ఈ చింతపండు ఇలా వాడే కంటే చారులో ఎప్పుడు ఇలా సీజన్ దొరికినప్పుడు చింతకాయలు కానీ మామిడికాయలు కానీ ఇలా యూజ్ చేసుకొని చారు చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే టేస్ట్ చూస్తాను, ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది అసలు.
పుల్ల పుల్లగా తీయగా భలే ఉందండి. బెల్లం వేయడం అస్సలు మిస్ అవ్వకండి. ఈ చారుకు బెల్లం వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని ఈ చారు వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే ఉంటుంది చూసారా. వెజిటేరియన్స్ అయితే ఆమ్లెట్ లేకోకుండా అప్పడాలు వడియాలు వేయించుకోండి, చాలా బాగుంటాయి. ఇలా ఎటువంటి మసాలాలు లేకుండా చారు సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చిందా? ఊరికే చూస్తే ఎలా నచ్చుతుంది? ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూస్తేనే కదా ఎలా ఉందనేది తెలుస్తుంది. మరి మామిడికాయల సీజన్ కదండి, ప్రతి ఒక్కరికి మామిడికాయలు అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా ఒక మామిడికాయ తీసుకొని ఇలా ట్రై చేయండి. చిన్న ఫ్యామిలీకి అయితే ఒక్క మామిడికాయ కూడా అవసరం లేదండి, హాఫ్ మ్యాంగో అయితే కరెక్ట్గా సరిపోతుంది. మేము ఉన్నది ఇద్దరే కాబట్టి ఈ చారు అయితే మాకు ఒకసారి సరిపోతుంది అనమాట. ఎక్కువ కావాలంటే ఒక ఫుల్ మ్యాంగో, ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ మ్యాంగోలు వేసి ప్రిపేర్ చేసుకోండి. ఈ చారు 2-3 రోజులు ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది తెలుసా. చాలా ఈజీ మెథడ్ కదా, ఎక్కువ టైం టేకింగ్ కూడా తీసుకోదు. ఈ హాట్ హాట్ సమ్మర్లో మరి మనం వంట ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి, ఎక్కువసేపు వంట రూమ్లో ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఇలా చాలా సింపుల్ అండి ఈజీ వంటలు ప్రిపేర్ చేసుకొని సమ్మర్ని కష్టపడకుండా ఇష్టంగా ఎంజాయ్ చేయండి. మరి వీడియో నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.